రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు తెలుసుకున్నామండి. ఇక వైట్ బీన్స్ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు కిలో పలికింది. ఇక పెన్సిల్ బీన్స్ వచ్చేసి యాభై నుండి యాభై ఏడు రూపాయల వరకు కూడా పెన్సిల్ బీన్స్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడు వచ్చేసి యాభై రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయలు, తీగు చిక్కుడ వచ్చేసి యాభై రూపాయలతో నుండి అరవై రూపాయల వరకు కూడా తీగు చిక్కుడ పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పెద్ద కాకరకాయ కిలో వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, సన్న కాకర వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా సన్న కాకర నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బాక్సులు కిలో పన్నీర్ కాకరకాయ నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ముప్పై ఐదు రూపాయల ధర పలికింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే కిలో బీట్రూట్ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల వరకు కూడా బీట్రూట్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా కేజీ క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఒక పీసు వచ్చేసి ఎనిమిది పీసు ఎనిమిది రూపాయల నుండి పదహైదు రూపాయల వరకు కూడా క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. ఇక వంకాయ వచ్చేసి వరి వంకాయ వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి నలభై రూపాయలు, పాల్యం వంకాయ వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు, ఇక ఉజాలా వంకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో ఉజాలా వంకాయ పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వచ్చేసరికి కిలో స్వీట్ కార్న్ వచ్చేసి నెంబర్ వన్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ వచ్చేసి పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా సెకండ్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వచ్చేసరికి కిలో దోసకాయ వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయల వరకు కూడా కిలో దోసకాయ పలికింది. ఇక green capsicum kilo green capsicum kilo వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ నెంబర్ వన్ క్వాలిటీలో పలికాయి. ఇక రెడ్ క్యాప్సికమ్ విషయానికి వచ్చేసరికి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల వరకు కూడా రెడ్ క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వచ్చేసి కిలో టమాటో వచ్చేసి నవీనా వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, నాటి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ముప్పై రూపాయల వరకు కూడా పలికింది. బెండకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా బెండకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా సొరకాయ టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో బేబీ సొరకాయ పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వచ్చేసరికి కిలో పచ్చిమిర్చి వచ్చేసి మనకు పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పచ్చిమిర్చి కిలో పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వచ్చేసరికి పదహైదు రూపాయలతో నుండి పద్దెనిమిది రూపాయల వరకు కూడా ముల్లంగి పలకడం అయితే జరిగింది. చోచో కిలో వచ్చేసి పది రూపాయలతో నుండి పద్దెనిమిది రూపాయల వరకు కూడా చోచో పోవడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర వచ్చేసి యాభై కట్టల బస్తా వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయలు వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయలు వచ్చేసి కిలో నలభై రూపాయలు నాటి అనపకాయలు, హైబ్రిడ్ అనపకాయలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. కందికాయలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు, అలసందలు అలసందలు వచ్చేసి యాభై రూపాయలు యాభై రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల వరకు కూడా అలసందలు పలకడం అయితే జరిగింది. కిలో అల్లం వచ్చేసి అరవై రూపాయలతో నుండి నూట పది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి మనకు పన్నెండు రూపాయలతో నుండి ఇరవై రూపాయల వరకు కూడా బేబీ ఉర్లగడ్డలు పలకడం అయితే జరిగింది. పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి ఇరవై నుండి ముప్పై వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వచ్చేసరికి కిలో మునక్కాయ వచ్చేసి నూరు రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద టెంకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు, చిన్న టెంకాయ వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక గుమ్మడికాయ కిలో వచ్చేసి పన్నెండు రూపాయలు పలికింది. పొట్లకాయ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పొట్లకాయ పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. గమనిక, ఉదయం ఐదు గంటల తర్వాత రేట్లు స్వల్పంగా మారే అవకాశాలున్నాయి. ఇక నిన్న మొన్న కురిసిన వర్షానికి సేల్స్ లేనందువలన రేట్లు అనేవి తగ్గుముఖం పట్టి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. గమనిక. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన కోసం, మన ఛానల్ సపోర్ట్ కోసం. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు మార్కెట్ సంబంధించిన ఏ సమాచారమైనా కూడా రైతే రాజు ఛానల్లో ప్రత్యక్షంగా ప్రసారం చేసే ప్రసారం చేస్తాం. Thank you.